Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to Think Again. నా పేరు లుంబిని. గత ఐదేళ్లలో చూసుకుంటే లేటెస్ట్ రిపోర్ట్స్ ప్రకారం అబార్షన్స్ సంఖ్య పెరుగుతుంది. అంటే ఒకప్పుడు పదహారు వందలు ఇలా ఉన్న ఈ రేట్ ఏదైతే ఉందో రిపోర్ట్స్ ప్రకారము, ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే అది పదహారు వేలకు చేరిందనమాట. అంటే దీని వెనుక రీజన్స్ ఏమై ఉంటాయి, అనాథరైజ్డ్గా జరుగుతున్న ఈ ఇష్యూ గురించి డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ family counsellor and motivational speaker Rajini Rama గారు. అమ్మ నమస్తే.
నమస్తే లుంబిని.
సో ఇందాక చెప్పిన దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి? అండ్ దీన్ని మనము అంటే చూస్తూనే లాస్ట్ హండ్రెడ్స్లో ఉన్నవి థౌజండ్స్లోకి వెళ్ళిపోతున్నాయి కదా, సో ఆ డిఫరెన్షియేషన్ని మనం ఎలా తీసుకోవాలి?
అవునవును. ఇది అబార్షన్స్ అనేవి చట్టం బ్యాన్ చేసింది. ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇది జరుగు లేదు. అంటే అమ్మాయి అని తెలిస్తే అబార్షన్స్ చేయించుకోవడము, అబ్బాయి అని తెలిస్తే ఉంచుకోవడం. అందుకనే ఇప్పుడు ప్రజెంట్ ఈ టైంలో ఆడపిల్లలు తక్కువైపోవటానికి కారణం అదొకటి.
అవును.
అయితే తర్వాత మళ్ళీ నార్మల్గానే జరిగింది, అమ్మాయి అయినా అబ్బాయి అయినా పర్వాలేదు. ఇప్పుడు ఎందుకు ఈ రేటింగ్ పెరిగింది? ఇప్పుడు మనకి వచ్చింది ఒక డాటా వచ్చింది, నేను చెప్తా చూడు. మన తెలంగాణలోనే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్యలో ఎంతంటే చెప్తున్నారు పదిహేను పదిహేను వందల అంటే ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఎనిమిది అంటే ఒక అరవై వరకు అబార్షన్స్ అయితే ఇప్పుడు ఎంతవరకు వచ్చింది పదహారు వేల పదహారు వందల సారీ పదహారు వేల యాభై తొమ్మిది అంటే అరవై వరకు. అంటే నువ్వు అన్నట్టు వందల నుంచి వేలకు వచ్చేసింది.
వేలకు వచ్చింది.
అంటే ఇప్పుడు దానికి కారణం ఏమని చెప్పాలి, మన ఏపీలో కూడా ఏపీలో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి పదివేల ఆరు వందల డెబ్బై ఆరు. అంటే ఎందుకు ఇట్లా జరుగుతుంది అని అంటే ఒక్క పెళ్ళైన వాళ్ళే అబ్బాయి అయితే ఉంచుకోవడం, అమ్మాయి అయితే అబార్షన్ చేయించుకోవడం అనే సిస్టమ్ కాదు ఇప్పుడు. అక్రమ సంబంధాల వల్ల దానివల్ల అబార్షన్స్ జరగచ్చు, లేదా పెళ్ళి కాకుండానే ఇలా తిరగడం వల్ల బాయ్ ఫ్రెండ్స్ తోటి అలా కూడా వచ్చినవి ఉండొచ్చు. ఇలా ఒక ఒక రిలేషన్లో ఉన్నప్పుడు ఇష్టం లేని పరిస్థితుల్లో అబార్షన్ చేయించుకోవడము, రకరకాల కారణాల వల్ల కూడా ఈ అబార్షన్స్ రేట్ అనేది పెరిగిందని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళు అనుకుంటున్నారు ఒక మనం ఒక ఒక జర్నీ చేస్తున్నప్పుడు మనకి బ్యాగ్లో ఏమన్నా వస్తువులు బరువు అయినప్పుడు ఏ ఈ వస్తువు వద్దులే దీన్ని ఇంట్లో పడేసాయి అని చెప్పి పడేసి వెళ్ళిపోతాం. అంటే ఈ కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా వీళ్ళకి అంతే బరువు అయిపోయిందన్నమాట.
కాబట్టి వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏం చేస్తున్నాం? భ్రూణహత్య. మన పురాణాల్లోకి వెళ్తే భ్రూణహత్య అనేది మహా మహా పెద్ద పాపం కింద, ఒక ఒక జీవిని చంపడం అంటే. ఇప్పుడు తెల్లారు లేస్తే చంపుకుంటున్నారు, దాంట్లో భాగంగానే ఈ అబార్షన్.
ఉమ్.
ఇది కూడా ఒక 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 జీవి బయటికి రాకుండానే చంపడం కదా.
అవును.
బయట బయట ఉన్న వ్యక్తులను చంపుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. కడుపులో ఉన్న బిడ్డని చంపడం అనేది ఇది ఇంకా పెద్ద పాపం అన్నమాట. అందుకని మన పురాణాల్లో చెప్తారు, ఇది బ్రహ్మహత్య పాతకం కింద. భ్రూణహత్య అంటే బిడ్డ పెరిగి బయటకు రాకుండానే మొగ్గలోనే నువ్వు చంపేస్తున్నావు కాబట్టి ఇది అన్ని పాపాల్లో కన్నా పెద్ద పాపం అని చెప్తారు.
ఉమ్.
అభంశుభం తెలియని కన్ను కన్ను కూడా ఇప్పని ఒక పసిబిడ్డని చంపే హక్కు ఎవరికి ఉంది? నువ్వు నువ్వు ఇష్టపడితేనే నువ్వు ఎవరితో ఉంటే, భర్త కానీ ఇంకోటి కానీ ఏదైనా నువ్వు చేసిన తప్పు అనుకో, అది పాపం అనుకో. నువ్వు గర్భవతి అయినప్పుడు ఆ బిడ్డని నువ్వు ముందే జాగ్రత్త తీసుకో. గర్భవతి అయిన తర్వాత నువ్వు అబార్షన్ చేయించుకోవడం. కొంతమంది భర్తలు ఉంటారు, వరుసగా ఇద్దరు ఆడపిల్లలు పుడితే మూడోసారి ఎవరు పుడతారో తెలియదు, అబార్షన్ చేయించుకుంటావా లేదా అని కొట్టే భర్తలు ఇంకా ఉన్నారు.
సరే.
అంటే మనుషులు ఆలోచనల్లో మార్పు రావాలి. ఒకవేళ నువ్వు పెళ్ళయ్యి బిడ్డల్ని కనే పరిస్థితిలో ఉంటే మీరు ముందే ఆలోచించుకోండి.
ఉమ్.
ఈ నేను దానికంటే ముందు ఏం చెప్తానంటే, ఆడపిల్లైనా మగపిల్లాడైనా సమానం అని చెప్పి ప్రతి విషయంలోనూ చెప్తున్నారు కదా. ఇప్పుడు అమ్మాయికైనా అంతే ఖర్చు అవుతుంది, అబ్బాయికైనా అంతే ఖర్చు అవుతుంది. చదువుల విషయంలో తీసుకోండి, పెళ్ళిళ్ళ విషయంలో తీసుకోండి, వాళ్ళని సెటిల్ చేసే విషయంలో కానీ ఏదైనా సరే సమానమైన ఖర్చు అవుతున్నప్పుడు దేనికి భయపడుతున్నారంటే ఒక జెండర్ విషయంలో భయపడుతున్నారా అంటే ఆ పుట్టిన పిల్లలకి ఎలా వాళ్ళు బయట తనని తను సెక్యూర్ చేసుకోవాలి అనేది నేర్పించాలి.
ఉమ్.
మనం దాని మీద చాలా వీడియోలు చేసాం. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ నేర్పటం అని, తనకి తాను ఎలా సెక్యూర్ చేసుకోవాలని, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఆ మాటలు ఎలా మాట్లాడుతున్నారు, దాని అర్థాలు ఎలా తెలుసుకోవాలి, ఇలాంటివన్నీ పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పించాలి అని మనం చెప్పుకున్నాం.
అవును.
ఇవన్నీ చేస్తూ ఉంటే తను తను సెక్యూర్ చేసుకోగలుగుతుంది. ఆడపిల్ల ఎలా బ్రతకాలో నేర్పించి వదిలిపెట్టినట్టయితే ఆ ఆడపిల్ల ఏ మోసానికి కూడా గురవదు, ఏ వంచనకి గురి అవ్వదు. తనను తను సెక్యూర్ చేసుకోవటం తెలిసి ఉంటుంది తనకి.
ఉమ్.
మరి అలాంటప్పుడు మీరు ఆ స్టేజ్లో ఉండాల్సింది పోయి కడుపులో ఉన్నది ఆడపిల్ల లేకపోతే లేకపోతే ఆడపిల్ల పుడుతుందేమో అని అనుకుని అబార్షన్ చేయించుకోవటం అనేది ఎంత మనము టెక్నాలజీ పెరుగుతుంది, మనం ఏ దశలో ఉన్నాం,
అవును.
ఏఐ కూడా దాటిపోతాం రేపొద్దున. మరి ఇప్పుడు మనం ఏ స్థాయిలో ఉన్నాం? బురదగుంటలో ఉన్నాం. మరి అనాదిగా చూసుకుంటే మరి ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, పెళ్ళిళ్ళు చేసిన తర్వాత అక్కడేం కష్టాలు పడుతుందో ఏంటో అది ఇదని భయపడిన రోజులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉన్నాయి. మరి ఆ రోజుల్లో ఎవరు చంపలేదు కదా.
ఎనిమిది మంది ఆడపిల్లలు వరుసగా పుట్టారు మగపిల్లలు లేకుండా. మరి వాళ్ళు ఎలా పెంచారు?
ఉమ్.
ఉన్నారు కదా, మా ఫ్రెండ్సే ఉన్నారు, ఎనిమిది మంది ఆడపిల్లలు.
అవును
వాళ్ళు అష్టలక్ష్ములు అని చెప్పి వాళ్ళకి పేర్లు పెట్టుకుని ఎంతో అపురూపంగా లక్ష్మీలుగానే చూసుకున్నారు వాళ్ళని. మరి అలాగే వరుసగా ఆరుగురు మగపిల్లలు పుడితే పెంచడం కూడా ఎంత కష్టమో తెలుసా? వాళ్ళు ఒక్కొక్క మగపిల్లాడు ఏ రకంగా ఎదిగి పెద్దవాడై ఎలా తను రూపుదిద్దుకుంటాడు, ఎలా ఒక వ్యక్తిగా తయారవుతాడు, ఏ వ్యక్తిత్వంతో తయారవుతాడు అనేది ఆ కన్న తల్లిదండ్రులకు తెలుసా? అందరూ సక్రమంగా పెరిగి మంచి పొజిషన్లో నిలబడితే పర్వాలా. అలా నిలబట్ట నిలబడటానికి తల్లిదండ్రులు ఎంత కృషి చేయాలి?
అవును, ఏ ఒక్కరు చనిపోయినా అది మళ్ళీ
ఏం జరిగినా ఎంత బాధే కదా.
ఉమ్.
కాబట్టి ఎవరు పుట్టారనేది కాదు, మనం ఎలా పెంచామనేది ఇంపార్టెంట్. వాళ్ళని వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేసుకునేటట్టుగా, వాళ్ళ లైఫ్ని వాళ్ళు సెక్యూర్ చేసుకునేటట్టుగా, మంచేది చెడేది, ఎవరితో మాట్లాడాలి ఎవరితో మాట్లాడకూడదు, దట్ ఏ లిమిట్స్లో మనం మాట్లాడాలి. ఇప్పుడు ఎవరిమైనా అతిగా మాట్లాడకూడదు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే.
ఉమ్.
అతిగా మాట్లాడినా కూడా మనకు నష్టాలే వస్తాయి.
అవును.
సో ఇవన్నీ తెలుసుకుని తెలుసుకునేటట్టుగా తల్లిదండ్రులు పెంచినప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటే అనే స్థాయికి ఇంకా ఎదగటం లేదు. ఎదగటం లేదు కాబట్టి ఈ అబార్షన్స్ ఇలా అవుతున్నాయి. తప్పులు చేసో, లేకపోతే మాకు మగపిల్లాడు కావాలి కాబట్టి మగపిల్లాడు పుడతాడో లేదో తెలియదు కాబట్టి అబార్షన్ చేయించుకో, దానికి ఫలితంగా మన భార్యల్ని కొట్టడము, అక్రమ సంబంధాల్లో ప్రెగ్నెన్సీలు వస్తే తీయించుకోమని కొట్టడం, అక్రమ సంబంధాల్లో కూడా కొట్టడం, దౌర్జన్యం అక్కడ కూడా.
<clears throat> ఉమ్.
ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన పరిస్థితుల్లో పుట్టని బిడ్డని చంపడం అనేది, ఆ బిడ్డ ఏం పాపం చేసింది? కాబట్టి మీరు ముందే ప్రికాషన్ తీసుకోండి. కడుపులో పడ్డ బిడ్డని చంపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆడపిల్లలు తగ్గిపోయారు, మగపిల్లలు పెరిగిపోయారు. మగపిల్లలకి పెళ్ళిళ్ళు కావటం లేదు. ఒకవేళ ఏదన్నా ఒక సంబంధం కుదిరితే ఆడపిల్లలు ఎన్ని డిమాండ్లు చేస్తున్నారు అని దుమ్మెత్తిపోస్తున్నారు అమ్మాయిల్ని.
ఉమ్.
ఈ ఈ పరిస్థితికి కారణం ఎవరో తల్లిదండ్రులే కదా. మీరు మరి ఇప్పుడు ఆ తల్లిదండ్రులే వాళ్ళ కొడుక్కి పెళ్లి చేయాలంటే నానా తంగరాపులు పడుతున్నారు. మరి ఇప్పుడు శిక్ష ఎవరు అనుభవిస్తున్నారు? మా మన వేలతో మన కన్ను మనమే పొడుచుకున్నాం కదా.
మళ్ళీ వాళ్ళే.
మనం ఆడపిల్లలు వద్దని అబార్షన్లు చేయించుకుంటే ఇప్పుడు అందరూ మగపిల్లలే ఉన్నారు. మరి భార్య ఎక్కడి నుంచి వస్తుంది?
ఉమ్.
మరి ఈ బుద్ధి జ్ఞానాలు ఉండాలి కదా. ఇప్పుడు ప్రతి జనరేషన్లో కూడా కొన్ని కొన్ని పరిణామాలు ఇలా వస్తూ ఉన్నాయి. దానికి అంతటికీ మళ్ళీ రిఫర్గేషన్స్ అన్ని ఫలితాలన్నీ మన మనమే అనుభవిస్తున్నాం. అలాంటప్పుడు ప్రకృతిని ఎలా ఎలా నడుస్తుందో ప్రకృతిని అలా నడవనివ్వాలి. మనకి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు అంటే ఎక్కడో ఇద్దరు అబ్బాయిలకి భార్యల్ని మనం తయారు చేస్తున్నాం. ఇద్దరు ఇద్దరు వంశాలని మనం ఉద్ధరించడానికి మన ఆడపిల్లల్ని మనం ఎలా పెంచాలి?
ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరో ఇంటికి కోడలైతే పరాయిది కాదు కదా, అక్కడ పుట్టిన బిడ్డలు తన బిడ్డలే కదా.
అవును.
తన తనకి మంచి బిడ్డలు పుట్టాలంటే తన మనం కూతుర్ని ఎలా పెంచి పెద్ద చేస్తే తన బిడ్డలు మళ్ళీ అంత మంచిగా పెరుగుతారు. అక్కడ పెరిగినప్పుడు ఈవిడ పెద్ద అయిన తర్వాత ఆ బిడ్డలు ఈమెకి ఉపయోగపడరా? ఆ బిడ్డలు ఈవిడిని గౌరవించరా? ఆ బిడ్డలు ఈమెని మంచి విలువలతో చూసుకోరా? మరి ఈ ఈ ప్రకృతి నిర్ణయించినటువంటి జీవిత చక్రాన్ని ఎందుకు అతిక్రమించి పక్కకెళ్ళి వెధవ పనులు, కిరాతకమైన పనులు, దారుణాలు ఎందుకు చేస్తున్నారు? హత్యే కాది.
అవును.
మరి చేస్తున్న డాక్టర్లు ఎందుకు చేస్తున్నారు? డబ్బు కోసమా? చట్టం బ్యాన్ చేసినప్పుడు ఎందుకు అబార్షన్స్ చేస్తున్నారు మీరు? ఒక లక్ష రూపాయలు ఇస్తామంటే ఏదైనా చేస్తారా మీరు? ఇప్పుడు డాక్టర్లు ఇలా ఉండబట్టే కదా ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మరి డాక్టర్లు ఇలాంటి పనులు చేస్తే ఎంత అసహ్యం వేస్తుంది కదా డాక్టర్లు అంటే. ఒకళ్ళిద్దరు ఇలాంటి పనులు చేస్తే అందరూ వచ్చేస్తారు ఆ లిస్టులో డాక్టర్లు అనేస్తాం మనం.
అవును.
క్షమించాలి ఈ విషయానికి. అందుకని ఏ డాక్టర్, చిన్న డాక్టర్ అయినా సరే, పెద్ద పేరున్న డాక్టర్ అయినా సరే, డాక్టర్ అంటే డాక్టరే. వైద్యో నారాయణ అన్నారు.
హ్మ్.
ఎందుకన్నారు? భగవంతుడితో సమానం. అందుకని చేసే డాక్టర్లు కూడా చేయకూడదు. ఇంకా వాళ్ళు అబార్షన్ చెయ్యండి అని వస్తే వీలైతే వాళ్ళే ఒక కేసు పెట్టి పడేయాలి.
<clears throat>
సమాజాన్ని రక్షించాలా లేదా? ఒక డాక్టరు, ఒక లాయరు, ఒక పోలీసు, వీళ్ళందరూ కూడా సమాజ రక్షణకే ఉన్నారు. మరి ఎవరి పాత్ర వాళ్ళు ఎందుకు పోషించట్లేదు? డబ్బుకు ఆశపడి అందరూ కూడా దిగజారిపోయారు. అలా దిగజారటం వల్ల ప్రజల అవకాశాలు అందుబాటులో ఉన్నాయి, డబ్బులు చేతిలో ఉన్నాయి, వీళ్ళు ఏ అదో పనికైనా సిద్ధంగానే ఉంటారు, చేసేవాళ్ళు ఉన్నారు కదా.
హ్మ్.
కాబట్టి డాక్టర్లు కూడా వీళ్ళని రిజెక్ట్ చేయాలి, చేసి కేసు పెట్టాలి వీళ్ళ మీద.
<clears throat>
అప్పుడు కానీ వీళ్ళకి బుద్ధి రాదు. తెచ్చుకున్న గర్భాన్ని వాళ్ళు కంటారా లేకపోతే ఏం చేస్తారు? చచ్చినట్టు పెంచాలి కన్న తర్వాత, వాళ్ళకే వదిలిపెట్టాలి ఆ బరువు బాధ్యతని. అంతేగాని వీళ్ళని ఇంకా ఏదో పనులు చేయండి, సమాజాన్ని ఇంకా భ్రష్టు పట్టించండి, మేము ఉన్నాం మీకు ఎందుకు అన్నట్టుగా డాక్టర్లు కూడా అబార్షన్స్ చేస్తున్నారు. కాబట్టి అబార్షన్స్ చెయ్యకండి అని, చేయటం తప్పు అని, చెయ్యకూడదు అని ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ.
<clears throat>
వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి.
అంటే ఇప్పుడు పిల్లల్ని కనాలా వద్దా అనేది ఎవరి చాయిస్ అని వాళ్ళు అనుకుంటారు కదా.
అవును,
సో అలా చే అలాంటి వాళ్ళే ఇలాంటి పనులు చేస్తున్నారు. అది మెంటలీ ఎంత ట్రామా తీసుకొస్తుందో ఫిజికలీ కూడా అంతే పెయిన్ కదా.
అవును, అవునవును, అవును అవును. ఏంటంటే ఇప్పుడు పెళ్ళి అవుతుందమ్మా, పెళ్ళైన రోజు నుంచి వాళ్ళ బిహేవియర్స్ నచ్చవు.
<clears throat>
ఏంటి నాకు సరిగ్గా లేడు సరిగ్గా లేడు అనిపిస్తూ ఉంటుంది. అనిపించినప్పుడు ఈ లోపల ప్రెగ్నెంట్ అయిందనుకో, వీడే సరిగ్గా లేడు, పిల్లలు పుడితే నా బతికేంటి, అటువంటి కండిషన్స్లో కూడా అబార్షన్స్కి వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
అంటే కారణాలు అనేకం ఉంటాయి ఇక్కడ.
అవునవును, కరెక్ట్.
ఒక అక్రమ సంబంధమే కాదు, లేకపోతే మగపిల్లోడు కావాలనే కాదు. సిచ్యువేషన్స్ ఎన్ని మనిషిని అల్లాడిస్తున్నాయంటే ఆ మనిషి సరైన నిర్ణయం తీసుకోలేక తప్పుడు నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. అంటే దీనికి ఇంకొక కారణం, మనం డీప్గా వెళ్ళాలంటే చాలా చాలా పెద్దది ఇది. వ- వీళ్ళు ఏంటంటే అసలు మ- మ- మనం ఎలా ఉండాలి, మన జీవితాన్ని సరిగ్గా నడుపుకోవాలంటే ముందు మనం ఎలా ఉండాలి, మనం ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా ఆ, పెళ్ళికి ముందు నేర్చుకుని తెలుసుకుని ఉండవలసిన విషయాలు. ఆ, మనకి పెళ్ళికి ముందే ఒక కౌన్సిలింగ్ అనేది తీసుకోవాలి. పెళ్ళి అయిన తర్వాత ఎలా ఉండాలి, అసలు పెళ్లి తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఆ కౌన్సిలింగ్లో చెప్తారు. అవేమీ లేదు, అబ్బాయి నచ్చాడు, డాక్టరో యాక్టరో లేకపోతే కోటీశ్వరుడు లేకపోతే కాంట్రాక్టరు, ఏదో అమెరికాలో ఉన్నాడు, లండన్లో ఉన్నాడు, ఇంకెందుకు మన లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది, మూడో గడ్డి పీసు కూడా మధ్యలో రాదు, మన ఇద్దరం ఊరేగచ్చు అనుకుంటారు. ఆ ఇద్దరు ఉండటంలో ఉన్నటువంటి ఆ, కష్టం, నష్టం, నరకం ఆ డే వన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
కాబట్టి వీళ్ళకి ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా మనం లైఫ్ లీడ్ చేసుకోవాలనే తెలివితేటలు కూడా ఉండాలి.
ఓకే.
లేకపోతే ఏముందమ్మా, ఎవరికి ఏ మనిషి నచ్చరు, మూడు రోజుల్లో కాదు ఆ గంటలోనే వెళ్ళిపోవచ్చు.
Done ma'am, thank you, thank you so much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.